హాయ్ అండి. మిడ్ నైట్ 2 o'clock అవుతుంది, చూస్తున్నారు కదా. ఓకే, నైట్ ఒక పేషెంట్ వచ్చారనమాట ఇప్పుడే. సో ఏంటంటే ఆవిడ పాలు పితుకుతుంటే, బర్రెలు ఉన్నాయి, పాలు పితుకుతుంటే కళ్ళు తిరిగి పడిపోయారు. సో మాటి మాటికి అలా అవుతున్నాయి అనమాట ఈ మధ్య. సో ఈ టైంలో ఇప్పుడు వీడియో ఏంది సార్, ఈ సోది ఏంది సార్ అంటే చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను, లాస్ట్ దాకా చూడండి. ఏంటంటే అసలు హార్ట్ అటాక్ అంటే ఏంటి, హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటి, హార్ట్ బ్లాక్ అంటే ఏంటి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. సో ఫస్ట్ ఈవిడ గురించి చెప్తున్నాను చూడండి. సో ఆవిడ పాలు పితుకుతుంటే కళ్ళు తిరిగి పడిపోయారంట. చూస్తే హార్ట్ రేట్ 40 ఉంది, 38-40 రేంజ్లో ఉంది. హార్ట్ రేట్ నార్మల్గా మనకి 60-70 పైనే కొట్టుకోవాలన్నమాట. సో 60 నుంచి 100 మధ్యలో కొట్టుకోవాలి. సో హార్ట్ రేట్ తగ్గిపోతే ఏంటంటే బ్రెయిన్కి బ్లడ్ వెళ్ళక కళ్ళు తిరిగి పడిపోతారు పేషెంట్స్. సో కొన్నిసార్లు ప్రాణాపాయం అయ్యే రిస్క్ కూడా ఉంటుంది అనమాట. సో ఈవిడికి ఏంటంటే ఒక 10 years back face maker వేశారు. సో గుండెకి పేస్ మేకర్ వేశారు. సో పేస్ మేకర్ అంటే ఏంటి సార్? సో పేస్ మేకర్ ఏంటంటే నార్మల్గా మనము మన గుండె నిమిషానికి ఇలా 70 నుంచి 80 సార్లు కొట్టుకుంటూ ఉంటుంది నార్మల్గా. సో ఈ గుండె కొట్టుకోవడానికి ప్రతి గుండె చప్పుడు అంటే ప్రతి హార్ట్ బీట్కి గుండెకి ఒక కిక్ కావాలన్నమాట. సో కిక్ అంటే ఏంటంటే బండి స్టార్ట్ చేస్తాం కదా, సో బండి స్టార్ట్ చేసినప్పుడు కిక్ కొడితేనే బండి స్టార్ట్ అయ్యింది. అలానే గుండెకి కూడా ప్రతి బీట్కి కిక్ కొట్టాలన్నమాట. అంటే ప్రతి నిమిషానికి ఎన్నిసార్లు గుండె కొట్టుకుంటే అన్నిసార్లు గుండెకి కిక్ కొడతానే ఉండాలి. అంటే మన జీవితాంతం ప్రతి బీట్కి ఒక కిక్ కావాలి. సో దాన్ని పేస్ మేకర్ అంటారు. గుండెల్లో ప్రతి అందరి గుండెల్లో పేస్ మేకర్ ఉంటుంది. సో ఈ పేస్ మేకర్ అనేది కొంతమందిలో పనిచేయదు అనమాట. సో అట్లాంటి వాళ్ళలో ఏంటి, సో బండి కిక్ కొట్టకపోతే బండి స్టార్ట్ అవ్వదు. అలానే కొంతమందికి పేస్ మేకర్ సరిగ్గా పనిచేయకపోతే గుండె బీటింగ్ సరిగ్గా అవ్వక సో 60-70 సార్లు కొట్టుకోవాల్సింది 30-40 సార్లకి డౌన్ అయిపోయి ఇలా కళ్ళు తిరిగి పడిపోయి సడన్గా చనిపోయే ప్రమాదం ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి పేస్ మేకర్స్ వేస్తారు. సో ఎవరికైనా సరే సో ఇలా పేస్ మేకర్, మన గుండె యొక్క పేస్ మేకర్ అనేది పనిచేయకపోతే వయసు రీత్యా అవ్వచ్చు, లేకపోతే కొంతమందికి హార్ట్ అటాక్స్ వచ్చి కూడా పేస్ మేకర్ పనిచేయకపోవచ్చు. సో అట్లాంటి వాళ్ళకి ఈ హార్ట్ బ్లాక్ అనేది వస్తుంది అనమాట. సో హార్ట్ బ్లాక్ అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పేస్ మేకర్ ప్రాబ్లం అయితే హార్ట్ బ్లాక్. సో ఈ పేషెంట్కి ఏంటంటే ఆల్రెడీ 10 సంవత్సరాల క్రితం హార్ట్ బ్లాక్ వచ్చింది. పేస్ మేకర్ ప్రాబ్లం అయితే పర్మనెంట్ పేస్ మేకర్ అంటారు. అంటే ఆ కిక్ పనిచేయట్లేదు కాబట్టి, మనకి న్యాచురల్గా పుట్టుకతో వచ్చిన గుండెల్లో ఉన్న పేస్ మేకర్ ఆ కిక్ పనిచేయట్లేదు కాబట్టి ఆర్టిఫిషియల్గా ఇలా గుండెలో ఒక పాకెట్ క్రియేట్ చేసి ఆ పాకెట్లో గుండా ఒక వైర్ గుండెలోకి పంపిస్తే అది జీవితాంతం గుండెకి కిక్ ఇస్తూ ఉంటుంది. ప్రతి బీట్కి ముందు కిక్ ఇస్తూ ఉంటుంది. ఆ పేస్ మేకర్కి బ్యాటరీ వేస్తే ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాల దాకా పనిచేస్తుంది అనమాట. సో ఆ పేస్ మేకర్లో బ్యాటరీ అయిపోయి ఆవిడ ఏంటంటే కళ్ళు తిరిగి పడిపోయారు. సో ఆ నైట్ నైట్ ఎమర్జెన్సీగా మరి పేస్ మేకర్ వేయడం అవ్వదు కాబట్టి ఆవిడకి టెంపరీ పేస్ మేకర్ అనేది చేస్తారనమాట. సో అది ఇప్పుడు టెంపరీ పేస్ మేకర్ చేసాం. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదా, సో ఈ ఫస్ట్ ఇది ఈసీజీ అనమాట. సో ఆ ఈసీజీలో అసలు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నారు సార్ అని కొంతమంది అనుకుంటారు. సో నార్మల్గా ఏంటంటే కొంతమంది కామెంట్లు, సార్ మమ్మల్ని ఎందుకు భయపెడుతున్నారు, ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నారు, ఈ సోది ఎందుకు అని అనుకుంటారేమో. సో జనరల్గా ఏంటంటే ఎవరి హెల్త్ ప్రాబ్లం గురించి వాళ్ళకి తెలుసుకోవాలని ఒక ఆశ, ఆతృత ఉంటుందన్నమాట. సో నేను ఇదివరకు ఎంబీబీఎస్ చదివేటప్పుడు మా ఇంట్లో మా బాబాయ్ వాళ్ళు కానీ, మా డాడీ, మా పేరెంట్స్ ఎవరైనా సరే అసలు ఈ షుగర్ ఎందుకు వస్తుంది, ఇన్సులిన్ అంటే ఏంది, డయాబెటీస్ అంటే ఏంది, సో ఈ ప్యాంక్రియాస్ అంటే ఏంది, ఇలా అడిగేవాళ్ళు అనమాట. సో అప్పుడు ఏంటంటే నేను చదువుకున్నది వాళ్ళకి చెప్తా ఉండేవాడిని. తర్వాత తర్వాత అర్థమైంది ఏంటంటే ఎవరికైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఈవెన్ జనరల్ నాలెడ్జ్ పర్పస్కైనా సరే జనాలు ఆ హెల్త్ ప్రాబ్లం గురించి తెలుసుకోవడానికి బాగా ఇష్టపడతారు. సో 100లో 70-80% మంది ఇష్టపడతారు అసలు ఏంటి ఇది అని క్యూరియాసిటీ ఉంటుంది. సో కొంతమంది సార్ నాకు భయం సార్ అంటే మీ ఇష్టం, మీరు వీడియో చూడకపోయినా నాకు నష్టం ఏం లేదు, I just want to educate. నేను నేర్చుకున్నది నలుగురికి ఎలాగలాగా తెలిస్తే, ఎందుకంటే ఇండియాలో ఇలా చచ్చాం మనం. ఫారిన్ కంట్రీస్లో చిన్న చిన్న పిల్లలకి స్టార్టింగ్ నుంచి హ్యూమన్ హెల్త్ గురించి, తర్వాత వాళ్ళ బాడీ మెకానిజం, ఫిజియాలజీ, అనాటమీ ప్రతిదీ సిపిఆర్లు అన్నీ నేర్పిస్తారు. మేము ఇంటర్ చదివేటప్పుడు ఎర్త్వామ్ యొక్క బాడీలో ఏమైంది, కప్ప బాడీలో ఏమైంది అని నేర్చుకున్నాం. ఎంత దరిద్రం అంటే మన టెక్స్ట్ బుక్స్, తప్పుగా అనుకోకండి. హ్యూమన్ బాడీ గురించి నేర్చుకోవాలి యాజ్ ఏ అంటే బాటనీ, జువాలజీ ఇలాంటి సబ్జెక్ట్స్ చదివేటప్పుడు. సో మరి మా టైంలో హ్యూమన్ బాడీ గురించి ఫోకస్ తక్కువయ్యి కాక్రోచ్ డైసెక్షన్, ఫ్రాగ్ డైసెక్షన్ అవన్నీ నేర్పించేవాళ్ళు. సో ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే ఇట్లాంటివి ఉన్నా సరే హ్యూమన్ బాడీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారనమాట. సో ఎందుకంటే మనం ఎందుకు నేర్చుకుంటున్నాం, కప్పల బాడీల గురించి నేర్చుకుని ఏదో సాధిద్దామని కాదు, హ్యూమన్ బాడీ గురించి నేర్చుకుంటే తెలుస్తుంది. So whatever it may be. So ఇలా ఎడ్యుకేషన్ అనేది హ్యూమన్ అంటే అట్లీస్ట్ మన తెలుగు వాళ్ళకి నేను సాయశక్తిలో నాకు తెలిసింది రెండు ముక్కలు చెప్తే ఆ క్యూరియాసిటీ ఉన్న వాళ్ళకి కాస్త అర్థమైందని చెప్పేసి. సో ఈ వీడియో చాలా ప్రొలాంగ్ అవుతుంది, ఎనీహౌ ఫాస్ట్ పెట్టుకొని చూడండి. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే, సో ఈ వీడికి, ఈ పేషెంట్కి ఈ టెంపరరీ పేస్ మేకర్ అనేది వేసామన్నమాట. సో టెంపరరీ పేస్ మేకర్ ఏంటంటే మనం కాల్లో ఒక రక్తనాళంలో గుండా ఒక వైర్ పంపించి అది గుండెలో వేస్తే ఆ కాల్లో గుండా పంపించిన వైర్కి ఒక చిన్న పేస్ మేకర్ జనరేటర్ అనే ఒక చిన్న మెషిన్ ఉండిద్ది. సో దానికి పెట్టి దాంట్లో కూడా ఒక బ్యాటరీ ఉంటుంది. ఆ బ్యాటరీ ద్వారా ఏంటంటే గుండె కొట్టుకుంటా ఉంటుంది అనమాట. సో ఆ బ్యాటరీ ఉన్నంత వరకు అది ఎన్ని రోజులు ఉంచుతామంటే మ్యాక్సిమం 2-3 డేస్. ఎందుకంటే ఈ లోపు మనం పర్మనెంట్ పేస్ మేకర్ ఆల్రెడీ ఇక్కడ పాకెట్ చేసి ఉంటుంది కదా, ఆ పేస్ మేకర్లో ఉన్న బ్యాటరీ మార్చేస్తామన్నమాట. సో ఈ లోపు మళ్ళీ పేషెంట్కి ఏం అవ్వకుండా టెంపరీ పేస్ మేకర్ వేస్తాం, అది వేసామన్నమాట. ఇప్పుడు ఎమర్జెన్సీగా పేషెంట్ మళ్ళీ హాస్పిటల్కి వచ్చాక కూడా కళ్ళు తిరిగి పడిపోయారు, సడన్గా ఫిట్స్ వచ్చినట్టు అయిపోతున్నాయి, ఎందుకంటే హార్ట్ రేట్ డౌన్ అయిపోతుంది కాబట్టి. సో పేస్ మేకర్ వేసాం, దాంతోపాటు యాంజియోగ్రామ్ కూడా చేసాము. చూడండి ఆవిడ రక్తనాళాలు, ఆవిడకి హార్ట్ బ్లాక్ అయింది, దాంతోపాటు ఆవిడ రక్తనాళాలు కూడా బ్లాక్ అయినాయి. సో మళ్ళీ చెప్తున్నాను, ఇలా పేస్ మేకర్ పనిచేయకపోతే హార్ట్ బ్లాక్ అని ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం. ఈ రక్తనాళాలు బ్లాక్ అయ్యి కనిపిస్తున్నాయి చూసారా. సో దీన్ని కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటారు. సో ఇది చూడండి, ఇది LCX అనే రక్తనాళం, ఇది బ్లాక్ అయిపోయింది. తర్వాత RCA అని ఇంకో రక్తనాళం ఉంటుంది, అది కూడా బ్లాక్ అయిపోయింది అనమాట. బ్లాక్ రక్తనాళాల్లో క్లాట్లు ఉన్నాయన్నమాట.
సో ఎప్పుడైనా సరే రక్తనాళాలు క్లాట్ అయ్యి రక్తనాళాల్లో కాల్షియం కానీ బ్లడ్ క్లాట్లు కానీ ఏర్పడి పేషెంట్కి హార్ట్ అటాక్ వస్తే, పేషెంట్కి గుండె నొప్పి వస్తే దాన్ని హార్ట్ అటాక్ అంటారు. ఓకేనా? సో హార్ట్ బ్లాక్ వేరు, హార్ట్ అటాక్ వేరు. సో హార్ట్ బ్లాక్ అంటే ఏం చెప్పానంటే పేస్ మేకర్ పనిచేయకపోతే హార్ట్ స్లో అయిపోయి పేషెంట్ కళ్ళు తిరిగి పడిపోవడం, లేకపోతే ఇలా కొన్నిసార్లు సిమ్టమ్స్ ఫిట్స్ వస్తూ ఉంటాయి. సో అట్లాంటి సిమ్టమ్స్ అన్నీ ఏంటంటే హార్ట్ బ్లాక్ సిమ్టమ్స్ అనమాట. హార్ట్ అటాక్ అంటే ఏంటంటే రక్తనాళాలు బ్లాక్ అయిపోయి పేషెంట్కి సిమ్టమ్స్ వస్తాయి, గుండె నొప్పి, ఆయాసం, చెమటలు, ఇవన్నీ హార్ట్ అటాక్ సిమ్టమ్స్. తర్వాత మూడోది ఏంటంటే హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటి? సో హార్ట్ ఫెయిల్యూర్ అని కూడా చాలా మందికి వింటూ ఉంటాం. సో నార్మల్గా మన గుండెకి పంపింగ్ ఉంటుంది అనమాట. సో మనకి మోటార్ పనిచేసినట్టు 1000 watts motor, 1500 watts motor అలా ఉన్నట్టు, సో మన గుండెకి కూడా పంపింగ్ కెపాసిటీ నార్మల్గా 60 నుంచి 70% నార్మల్గా 55 పైన ఉంటే నార్మల్ అనేసుకుంటాం మోస్ట్ ఆఫ్ the time. 50 పైన ఉన్నా సరే కొంతమందికి okay, not a big problem. So ఈ ఈజెక్షన్ ఫ్రాక్షన్ అనేది తగ్గిపోతే, ఈ 40కి కానీ 30కి కానీ పడిపోతూ ఉంటే అట్లాంటి వాళ్ళకి ఆయాసం వస్తూ ఉంటుంది, కాళ్ళవాపులు వస్తూ ఉంటాయి. ఓకేనా? సో కొంచెం నడిచిన ఆయాసం రావడం, సో ఇదన్నీ సిమ్టమ్స్ హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ అనమాట. సో ఎవరికైనా సరే గుండెకు ఉన్న ఈజెక్షన్ ఫ్రాక్షన్ తగ్గితే దాన్ని హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. ఓకేనా? సో మూడు పదాలు తెలుసుకున్నాం, నార్మల్గా తెలుసుకోవాలన్నమాట, అందరికీ తెలియాలి, బేసిక్ నాలెడ్జ్ అయ్యా ఇదంతా. సో హార్ట్ బ్లాక్ అంటే గుండెలో పేస్ మేకర్ పనిచేయకపోతే హార్ట్ బ్లాక్. హార్ట్ అటాక్ అంటే రక్తనాళాలు బ్లాక్ అయ్యి పేషెంట్కి గుండె నొప్పి, ఆయాసం ఇటువంటి సిమ్టమ్స్ అన్ని వస్తే హార్ట్ అటాక్. తర్వాత హార్ట్ ఫెయిల్యూర్ అంటే గుండెకి ఉండే ఈజెక్షన్ ఫ్రాక్షన్ అంటే పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతే దాన్ని హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. సో ఈ మూడు జబ్బులు ఒకే పేషెంట్లో ఉండొచ్చా అంటే ఉండొచ్చు కూడా. ఈ పేషెంట్లో మనం చూస్తే కనుక ఈవిడికి హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఉన్నాయి, హార్ట్ బ్లాక్ సిమ్టమ్స్ ఉన్నాయి, కానీ హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ లేవు. ఎందుకంటే ఈవిడ ఈజెక్షన్ ఫ్రాక్షన్ 54-55% ఉంది, నేనే ఎక్కువ చేశాను. సో ఈవిడ హార్ట్ ఫెయిల్యూర్ లేదు, కానీ ఈవిడికి హార్ట్ అటాక్ ఉంది, హార్ట్ బ్లాక్ ఉంది. ఓకేనా? ఇంకొంతమందికి ఓన్లీ హార్ట్ బ్లాకే ఉంటుంది, హార్ట్ అటాక్ ఉండదు, హార్ట్ ఫెయిల్యూర్ ఉండదు. ఇంకొంతమంది పేషెంట్స్కి హార్ట్ అటాక్ వస్తుంది, కానీ అట్లాంటి వాళ్ళలో హార్ట్ బ్లాక్ ఉండదు, హార్ట్ ఫెయిల్యూర్ ఉండదు. కొంతమందిలో ఏంటంటే హార్ట్ బ్లాక్ ఉండదు, హార్ట్ అటాక్ ఉండదు, ఓన్లీ హార్ట్ ఫెయిల్యూర్ ఉంటుంది. వాళ్ళనే డైలేటెడ్ కార్డియోమయోపతి అంటారు, అంటే DCMP. So అట్లాంటి వాళ్ళకి ఏంటంటే జెనెటిక్గా వాళ్ళకి ఏంటంటే గుండె పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో 3 డిఫరెంట్ టర్మ్స్ అండి. I don't know, ఈ టైంలో నాకు ఈ వీడియో చేయబుద్ధి అయింది, డ్యూటీలో ఉన్నాను, జలుబు చేసింది, సిగ్గా ఉన్నా, అయినా సరే something just want to educate you guys. ఓకేనా? I hope this video is helpful. ఇంత సోది చెప్పాడు అనుకుంటే it's up to you, just for educational purpose భయ్యా. So if you like my content, you can subscribe to my channel, share it with all your friends and family. Thank you. Stay healthy, stay fit. చెప్తున్నాను కదా, we see hundreds of people, sick people every day in front of our eyes. కొంతమంది యంగ్ పీపుల్ కూడా చనిపోతూ ఉంటారు. సంథింగ్ ఇలా ఎడ్యుకేట్ చేస్తే ఎవడో ఒకడికి ఏదో టైంలో తెలుసుకొని సంథింగ్ ఉపయోగపడుతుంది అన్న ప్రయత్నం భయ్యా, అంతకు మించి ఏం లేదు. So if you like my content, share చేయండి and you can subscribe to my channel. Thank you.